హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో అయితే పలావ్ చేశానండి. సో పలావు అన్నీ గరం మసాలా అన్నీ వేస్తూ ఉంటాం కదా, బిర్యానీ మసాలా. సో అలాంటి మసాలాలు లేకుండా నేను చెప్పే మసాలా వేసి ఒకసారి మీరు చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను రైస్ అయితే నానబెట్టేశానండి. రెండు గ్లాసుల రైస్. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇందులోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను అండి. మసాలా దినుసులన్నీ వేసుకొని, వెల్లుల్లి వేసుకొని, ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఒక టూ స్పూన్స్, మిరియాలు ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, పచ్చిమిర్చి కారానికి సరిపడా, పచ్చిమిర్చేనండి కారం అంతా, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. అల్లం కొంచెం, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక రెండు టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదేనండి పేస్ట్ పలావ్కంతా మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేస్తే చాలండి, మనకి పలావ్ అంతా గుమగుమలాడిపోతుంటుంది అనమాట. ప్యాన్ పెట్టుకున్నాను, టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని, ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, షాజీరా ఒక స్పూన్ వేసుకొని, బిర్యానీ ఆకు కూడా వేసుకొని, జీడిపప్పు కూడా వేసుకొని ఒక టూ స్పూన్స్. కొంచెం కలర్ మారిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చిన్నవైతే రెండు వేసుకోండి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత ఒక కప్పు బీన్స్, ఒక కప్పు ఉర్లగడ్డ, ఒక కప్పు క్యారెట్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఇందులోనే కొంచెం పసుపు, వీటికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ కొంచెం పేస్ట్ అంతా బాగా ఉడకాలండి. మంచి సువాసన వస్తుంటుందండి, అది వచ్చేదాకా కొంచెం వేగాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యము, బియ్యం తీసేసి అదే వాటర్ నేను పోసుకుంటున్నానండి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. వాటర్ బాగా తెల్లాలి. తెల్లిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకుందాము. నీళ్ళు తెల్లేదాకా ఉంచాలి. ఇప్పుడు నానబెట్టుకొని ఉన్నాం కదా, ఆ బియ్యం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడకనివ్వాలండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేయాలి. ఈ స్టేజ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి. మధ్యలో కొంచెం లైట్గా అలా కలుపుకుంటూ ఉంటే రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేస్తే రెడీ అయిపోతుంది. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయింది కదా. చాలా బాగుంటుందండి, కొంచెం కొత్తగా ఉంటుంది. మనం ఏది బయట మసాలాలు కాకుండా అన్నీ ఇంట్లోనే చేసుకొని వేసుకున్నాం కదా, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే రైతాతో సర్వ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.